హలో అండి, welcome to Sri kitchen. ఈరోజు మనం మిక్స్డ్ గ్రీన్ లీఫీ వెజిటబుల్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది healthy యే కాదు, టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ఒక కట్ట పాలకూరని నీట్గా వాష్ చేసి సన్నగా కట్ చేసుకుందాం. అలానే మరొక కట్ట చుక్క కూరని కూడా వాష్ చేసి సన్నగా కట్ చేసుకుందాం. రెండు కట్టల తోటకూరల్ని కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి పది పచ్చిమిర్చీలు, నాలుగు టమాటాలు తీసుకున్నానండి. మీకు పచ్చిమిర్చి కారం అనిపిస్తే కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడిద్దాం. తర్వాత ఇందులో చిటికెడు ఇంగువ, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుందాం. చూడండి, పచ్చిమిర్చి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాం. చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా కలబెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. చూడండి, టమాటా మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలన్నింటినీ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని మరీ ఎక్కువగా కలుపుకోవాల్సిన అవసరం లేదండి. మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. చూడండి, నీరంతా కూడా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇక ఇప్పటి నుంచి మనం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలానే మూత లేకుండానే మంటని కూడా ఫుల్ ఫ్లేమ్లో పెట్టి మగ్గనిద్దాం. ఎందుకంటే మనకి ఇందులో ఉన్న నీరంతా కూడా ఇంకిపోవాలి కాబట్టి. చూడండి, నీరంతా మంచిగా ఇంకిపోయింది కదా. మనకి కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా మనం మంటని ఆఫ్ చేసేసుకొని మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ healthy అయిన మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.